హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు హన్వికా ఫుడ్స్ ఈరోజు వీడియోలో మామిడి పండ్లతో నోరూరించే మ్యాంగో ని చూపించబోతున్నానండి మామిడి పండ్లు వచ్చేటప్పుడు ఒక్కసారైనా ఈ ని చేసి చూడండి మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు తేడా లేకుండా అందరూ చాలా బాగా ఇష్టపడతారు చాలా సులభంగా చేసుకునే మంచి టేస్టీ డిజర్ట్ అండి మీరు కూడా మామిడి పండ్లతో ఇంట్లో వాళ్ళకి నచ్చేలా స్పెషల్గా చేయాలంటే ఇలా చేయాల్సిందే మరి లేట్ చేయకుండా ఈ మ్యాంగో డిసర్ట్ని ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి ముందుగా నేను ఇక్కడ మూడు మామిడి పండ్లను తీసుకుంటున్నాను ఏ మామిడి పండ్లనైనా వాడచ్చండి బంగిడిపల్లి రసాలు ఏ మామిడి పండ్లైనా వాడచ్చు ఇక్కడ నేను మూడు మామిడి పండ్లను తీసుకున్నాను వీటిని బాగా కడిగి పైనున్న తొక్కల్ని తీసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం ఇలా కట్ చేసిన మామిడి పండ్లను ఒక ముప్పావు వరకు మిక్సీ జార్లోకి తీసుకుందాం ఈ కొంచెం మామిడి పండు ముక్కల్ని గార్నిష్ కోసం పక్కన పెడుతున్నాను ఇలా తీసుకున్న మామిడి పండు ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేయండి ఇలా మెత్తని ప్యూరీలా వచ్చేలా గ్రైండ్ చేయండి ఇలా గ్రైండ్ చేసిన మామిడి పండు ప్యూరీలో నుండి ఒక రెండు టేబుల్ స్పూన్ల గుజ్జును ఒక ప్యాన్లోకి తీసుకోండి ఇలా తీసుకు మ్యాంగో ప్యూరీ ఉంది కదా ఇలా మూత పెట్టి రెడీగా పక్కన పెట్టండి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కష్టర్బ్ పౌడర్ని తీసుకోండి మీరు ఇక్కడ కష్ట పౌడర్కి బదులుగా అయినా యూజ్ చేయవచ్చు అలాగే స్వీట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను ఇలా నీళ్ళని తీసుకొని పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలపండి ఇలా అంతా కలిసేలా బాగా కలిపాక ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఉడికించుకుందాం మనకి ఇది కొంచెం ఉడికాక జలీలా అనిపిస్తుంది మరీ ఎక్కువ గట్టిగా అయ్యేంత వరకు కాకుండా ఇలా సెమీ థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక బాగా ఉడికించండి ఇది చల్లారాక మరి కాస్త గట్టిపడిపోతుంది కాబట్టి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి ఇది కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు మధ్యమతిలో కలుపుతూ చల్లారబెట్టండి ఒక బౌల్లోకి పాలని తీసుకుందాం అలాగే కష పౌడర్ని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లోకి కొంచెం పాలని తీసుకుంటున్నాను ఇలా దీనిలోకి పాలను తీసుకున్న వాటిని బాగా వేడి చేయండి ఒక పక్కన ఈ పాలు వేడవుతూ ఉంటాయి మరో పక్కన కష పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం రెండు టేబుల్ స్పూన్ల కష పౌడర్ని తీసుకోండి నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ కష్టపౌడర్ని తీసుకుంటున్నాను మీరు మాత్రం మ్యాంగో ఫ్లేవర్ కష పౌడర్ని తీసుకోండి మ్యాంగో ఫ్లవర్ కష్టపౌడర్ తీసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇలా పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలిపి రెడీగా పక్కన పెట్టుకుందాం మరో పక్కన చూడండి పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి కదా ఇలా పాలు చక్కగా వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను అలాగే మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ని కూడా మరొకసారి బాగా కలిపి తీసుకోండి ఇప్పుడు ఈ పాలను కలుపుతూ ఒక మూడు నిమిషాలు ఉడికించండి దీనిలోకి మనం తీసుకున్న కష్ట పౌడర్ అని బాగా ఉడుకుతుంది అలాగే కొంచెం చిక్కగా అవుతుంది మరి చిక్కగా వరకు ఉడికించాల్సిన అవసరం లేదు జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామా అంటే ఈ కషర్ పాలు అనేవి ఇలా సెమీ థిక్గా వస్తాయి ఇప్పుడు ఈ పాలను బయటకు తీసుకొని పాలు కూడా కంప్లీట్గా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వాలి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారబెట్టడం వల్ల పైన అనేది పాల మిగడ రాకుండా ఉంటుంది ఇలా మనం మ్యాంగో జ్యూస్ ని అలాగే కష్యపాలు తయారు చేసుకున్నాక డిజర్ట్ కోసం బ్రెడ్ పీసెస్ ని తీసుకుంటున్నాను ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ ని తీసుకుంటున్నానండి మీరు ఈ ప్లేస్లో ప్లెయిన్ కేక్ యూజ్ చేయవచ్చు ఇలా ఏదైనా ట్రైన్ తీసుకోండి దీనిలోకి ముందుగా కస్టర్డ్ పాలని తీసుకుందాం దీనిలోకి మనం కట్ చేసిన బ్రెడ్ పీసెస్ ని మనం గ్రైండ్ చేసిన మ్యాంగో ఫ్రూట్ మిక్స్ ని తీసుకుందాం దీనిపై నుండి కస్టర్డ్ పాల్ని తీసుకుంటున్నాను ఇలా కస్టర్డ్ పాలని ఫుల్గా బ్రెడ్ కి పట్టేలా మళ్ళీ దీనిపై నుండి ముందుగా తీసుకున్నలాగే బ్రెడ్ పీసెస్ని అలాగే మనం ప్రిపేర్ చేసిన మ్యాంగో ప్యూరీని కషరపాలుని తీసుకోండి దీనిపైన మనం ఉడికించిన మ్యాంగో జ్యూస్ని డైరెక్ట్గా తీసుకుంటున్నాను దానిపైన మనం పక్కన పెట్టిన మ్యాంగో ముక్కల్ని తీసుకుంటున్నాను ఇలా ప్రిపేర్ చేసిన దీన్ని ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చల్లగా టేస్టీగా తినేయచ్చు ఇక్కడ నేను ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత చూపిస్తున్నాను టేస్టీగా చల్ల మ్యాంగో డిజర్ట్ తయారైపోయింది ఇలా చేసిన ఈ క్వాంటిటీ అనేది ఒక ఇద్దరు ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది మీరు ఎక్కువ మందికి చేయాలనుకుంటే దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు అలాగే మామిడి పండుతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ టేస్ట్ డిజర్ట్ క్ట్రాక్ టేస్ట్గా చాలా చాలా బాగుంటుందండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్